అందరికీ నమస్కారం. ఈరోజు ముఖ్యంగా జనసేన పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, అభిమానులకు కూడా ప్రత్యేకించి నమస్కారములు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే జనసేన పార్టీని అడ్డు పెట్టుకొని జనసేన పార్టీలో ఉంటున్నానని చెప్పి ఒక నయవంచకుడు, ఒక ఘరానా మోసగాడు అనేక మోసాలకు పాల్పడుతూ పార్టీని అడ్డు పెట్టుకుంటున్నాడు కాబట్టి మీరు కూడా తెలుసుకోవాల్సి ఉంది కాబట్టి ఈరోజు మీ అందరికీ తెలియజేసుకుంటున్నాం. ఈరోజు పుట్టపర్తి నియోజకవర్గంలోని అమడగూరు మండలంలో పసుపులేటి వెంకటరమణ అనే పెద్ద ఆయన ఒక వీడియో చేసి సోషల్ మీడియాలో పోస్ట్ చేయడం జరిగింది. పెద్దాయన వెంకటరమణ గారు, మీకు నా నమస్కారములు తెలియజేసుకుంటున్నాను. నీ కొడుకు స్వాతంత్రం కోసం పోరాటం చేసి జైలుకు పోలేదు బాధపడడానికి. స్వాతంత్ర సమరయోధుడు కాదు, యోధుడు కాదు, వేరే ప్రజా సమస్యలపైన పోరాటం చేసి ప్రభుత్వాన్ని నిలదీసి అరెస్టు కాబడలేదు. ఆయన ఎందుకు అరెస్టు కాబడినాడంటే ఆంధ్రప్రదేశ్లోనే కాకుండా తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాలలో కూడా అనేక మంది వేలాది మంది యువతీ యువకులను ఉద్యోగాలు ఇప్పిస్తానని చెప్పి వారికి ఆశ చూపి లక్షలాది రూపాయలుగా ఒక్కొక్కరి దగ్గర వసూలు చేసి కోట్లు గడించి తన నేర సామ్రాజ్యాన్ని స్థాపించుకున్నాడు పెద్దాయన. ఆ రోజు నీకు బాధ కలగలేదా? ఆ రోజు నీకు అనిపించలేదా నీ కొడుకు చేసింది మోసమని? ఇట్లాంటి మోసాలు చేస్తే చట్టం తన పని తాను చేసుకుపోతుందనే విషయం నీకు తెలియదా పెద్దాయన? ఈ విషయం మీద ఖచ్చితంగా ఒకసారి ఆలోచించుకో పెద్దాయన అని తెలియజేసుకుంటున్నాను. అంతేకాదు, అనేక మంది అమ్మాయిల్ని మోసం చేసి వారితో ఆడుకున్నప్పుడు నీ కొడుకు చేసినటువంటి తప్పులు గుర్తుకు రాలేదా పెద్దాయన? అదే మీ బలిజ కులస్తులకు, మీ జనసేన పార్టీ నాయకులకే హిందూపూర్ నియోజకవర్గంలో ఎటువంటి మోసం చేశాడో ఒకసారి నువ్వు తెలుసుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాను పెద్దాయన. అంతేకాదు, చాలా ఆంధ్రప్రదేశ్లోనే కాదు తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల్లో వేలాది మందిని నయవంచన చేసినప్పుడు నీ కొడుకు చేసినటువంటి చరిత్ర గుర్తుకు రాలేదా? ఈ విధంగా అనేకమైనటువంటి దారుణాలు, మోసాలు చేసినటువంటి ఒక నయవంచకుణ్ణి అరెస్టు చేయకుండా కాపాడతారా? అనేకమైనటువంటి కేసుల్లో ముద్దాయిగా ఉన్నటువంటి వ్యక్తిని, మరీ ముఖ్యంగా సుఫారీలు ఇచ్చినటువంటి చరిత్ర కూడా ఉందంట హత్యలకు పాల్పడమని. అటువంటి వ్యక్తిని అరెస్టు చేయకుండా ఉంటారా పెద్ద ఆయన? ఇటువంటి తరుణంలో తప్పనిసరిగా అరెస్టు చేస్తారు, చేయవలసిందే. చట్టం తన పని తను చేసుకుపోతుంది. అయితే మేము ఇక్కడ రియాక్ట్ కావాల్సినటువంటి అవసరం ఏముందంటే, ఈ విషయంలో ప్రజల నాయకుడు, ప్రజల అభిమానాన్ని, ప్రేమాభిమానాన్ని పూర్తిగా సుస్థిరంగా ఏర్పాటు చేసుకుంటున్నటువంటి ఒక మహానాయకుణ్ణి, పేదలకు ఏ కష్టం వచ్చినా నష్టం వచ్చినా కాపాడే మా నాయకుణ్ణి.